ఇండస్ట్రీ కళకళలాడుతుంది Little Hearts వల్ల. సో మళ్ళీ అందరికీ ఒక హోప్, చిన్న సినిమాలు, కొత్త హీరోలు, కొత్త డైరెక్టర్లు, అందరు ఇట్లా ఎనర్జీతో ఉన్నారన్నమాట. ప్రతి ఆఫీస్లో Little Hearts లాంటి సినిమా తీయాలి, యూట్యూబ్లో ఎవరు టాలెంట్ ఉన్నారు. ఇంకా సడన్గా లాస్ట్ మంత్కి ఈ మంత్కి ఒక ఫ్లిప్ ఇట్లా అందరికీ మళ్ళీ పాజిటివ్ ఫీలింగ్ వచ్చింది. సో మీలో కూడా అలాంటి star writers, star heroes, star music డైరెక్టర్లు అందరూ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Jayaram, welcome. Chandrahas, happy birthday. So నీ బర్త్డే అన్నావు అని ఇంకా నాకు సెంటిమెంట్తో వచ్చేసాను ఈరోజు. ఎందుకంటే వాళ్ళ ఫాదర్ నేను కలిసి వర్క్ చేశాము చాలా లాంగ్ బ్యాక్, అప్పుడు చాలా చిన్న పిల్లోడు తను. సో నాకు ఆ అటాచ్మెంట్ కూడా ఉంది తనతో. అండ్ నేను ఇంకా స్పాయిలర్ అనుకున్నాను, నాకు ఎగ్జైటింగ్ అనిపించింది ఏంటంటే అసలు నాకు నిజంగా తెలియదు 5 రూపీస్ కాయిన్స్తో ఇంత వెనక ఎంత జరిగింది, ఎంత స్టోరీ ఉందా అనుకొని. సో నేను హైడ్ చేసి ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ తీసుకున్నారని చెప్దాం అనుకున్నా, తను లీక్ చేసేసాడు ఆల్రెడీ. I think తను చెప్పినప్పుడు, పాయింట్ చెప్పినప్పుడు చాలా చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. అదే నాకు తెలిసి రేపు ట్రైలర్ పడ్డప్పుడు సినిమాకి థియేటర్కి జనాన్ని తీసుకురావడానికి ఒక ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్ అవుద్దని అనుకుంటున్నాను.